ఇప్పుడు ఒక చిన్న పిల్లవాడికి ఎవరికైనా వ్యాధి ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఏ ఆస్తమానో ఉంది, వాడు బయటకు వచ్చాక కూల్ డ్రింక్ తాగుతాను లేకపోతే చల్లగా ఉన్నది ఏదో తాగుతాను అంటే తల్లి ఏ వద్దురా వద్దురా అంటుంది. వెంటనే చిచి ఈ తల్లి ఎంత కఠినాత్మురాలో అన్నాడు అనుకోండి, ఈ అన్నవాడు మూర్ఖుడు అని అర్థం. ఎందుకంటే ఇంటి దగ్గర పిల్లవాడు పడే బాధ ఏమిటో ఆ తల్లికి తెలుసు, అంతేనా? అలాగే వాసవాంబ 102 మందిని తనతో పాటు రండి మీరు అగ్ని ప్రవేశం చేయమంది అంటే వాళ్ళ మీద జాలి లేక అనలేదు అమ్మవారు. ఎందుకంటే అమ్మవారికి భూత భవిష్యత్ వర్తమానాలన్నీ తెలుసు. దీనికి ముందు జన్మల్లో రెండు సంఘటనలు జరిగాయి. మొట్టమొదటిది ఏమిటంటే సోమదత్తుడు అనే ఒక వైశ్య మహర్షి ఉండేవాడు. ఆయనకి కీర్తి కన్య అనే ఒక కూతురు, అందాల రాశి, ఆవిడ కూతురు అనమాట. ఆవిడ కూడా దివ్యాంశతో పుట్టింది. అయితే ఆవిడకి వివాహం అది నిశ్చయం చేసి చేద్దాం అనుకునే టైంకి చిత్రకంఠుడు అనే ఒక గంధర్వుడు ఆవిడని చూశాడు. చూసి నువ్వు నన్నే వివాహం చేసుకోవాలి అని బలవంత పెట్టాడు. వాళ్ళు మేము చెయ్యము, ఈ అమ్మాయికి వివాహం నిశ్చయం అయిపోయింది అన్నారు. దాంతో ఇంక ఇదిగో విష్ణువర్ధనుడు చేసినట్టే నానా గొడవ చేశాడు. చేసేసరికి వాళ్ళు ఇచ్చి పెళ్లి చేయకపోవడానికి ఒప్పుకోకపోతే ఆ బంధువర్గం అంతా మీరందరూ కూడా భూలోకంలో పుట్టి మంటల్లో పడి చావండి, ఎందుకంటే నా కామాగ్నిని మీరు తీర్చట్లేదు, అందుకని ఇలాంటి అగ్నిలోనే మీరు దహించుకుపోండి అని గంధర్వుడు అహంకారంతో వాళ్ళని శపించాడు. చాలా తప్పుడు శాపం అది. చేసిన తప్పేమో అతను చేశాడు, వాళ్ళని శపించాడు. వెంటనే వాళ్ళందరూ ఒక ప్రతిశాపం ఇచ్చారు. ఏ కామాగ్నిని గొప్పగా చెప్పుకుని మా అందరినీ శపించావో నువ్వు, అదే కామాగ్నితో నువ్వు భూమి మీద పుట్టి దానికి బలైపో అని.